నిరుపేద, వెనుకబడిన వర్గాలకు ఉపాధి అవకాశాల్ని కల్పించే సదుద్దేశంతో ఏర్పాటైనవే కుల కార్పొరేషన్లు. ఇప్పటివరకు ప్రభుత్వాలు పాటిస్తూ వచ్చిన ఈ సంప్రదాయాన్ని వైకాపా సర్కారు మార్చేసింది. నాలుగున్నరేళ్లలో లక్ష్యానికి అనుగుణంగా ఒక్క రూపాయి విడుదల చేయకుండా కార్పొరేషన్లను నిస్తేజంగా తయారు చేసింది. నవరత్న పథకాల నిధుల్నే కుల కార్పొరేషన్ల నిధులుగా చూపిస్తూ అంకెల గారడీ చేస్తోంది. మరి కార్పొరేషన్ల ద్వారా ఎవరికీ ఉపాధి అందడం లేదా అంటే ఎందుకు లేదు? ముఖ్యమంత్రి జగన్ అనుచర వర్గానికి భేషుగ్గా ఉపాధి లభించింది. ఎందుకంటే ఆయా కార్పొరేషన్లకి చైర్మన్లుగా, డైరెక్టర్లుగా ఉన్నది ఆయన అస్మదీయులే. మరి తరతరాల వెనుకబాటుని జయించి సొంత కాళ్లపై నిలబడేందుకు ఏ వర్గానికైనా స్వయం ఉపాధి రుణాలు కీలకం. ఆ బృహత్తర ఆశయంతో తీసుకొచ్చినవే కుల కార్పొరేషన్లు. కానీ జగన్ అధికారంలోకి వచ్చిన తరువాత వీటి అర్థం, పరమార్థాన్ని మార్చేశారు. అసలైన లక్ష్యాన్ని కాలదన్ని వాటిని తన అనుంగులకు, అస్మదీయులకు రాజకీయ పునరావాస కేంద్రాలుగా చేశారు. ఏటా బడ్జెట్లో కార్పొరేషన్లకు భారీగా నిధులు కేటాయించినట్టు చూపిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కానీ వాటి నుంచి స్వయం ఉపాధికి గాను రాయితీ రుణంగా ఒక్క రూపాయి కూడా పొందేందుకు వీలుపడదు. ఎందుకంటే నవరత్న పథకాల నిధుల్ని సామాజిక వర్గాల వారీగా విభజించి కార్పొరేషన్లలో చూపిస్తూ పేదల్ని నిలువునా వంచిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బడుగు, బలహీన వర్గాల నుంచి అగ్రవర్ణాల కార్పొరేషన్ల వరకు అన్నింటా అదే తీరు. గత ఐదు విడతల బడ్జెట్లోనూ ఇదే తంతు. ఎస్సీ కార్పొరేషన్ అయితే మరింత విచిత్రం. ఆ కార్పొరేషన్ను మాల, మాదిగ, రెల్లి కార్పొరేషన్లుగా విభజించి చైర్మన్లుగా వైకాపా నేతల్ని నియమించారే గాని బడ్జెట్లో ప్రత్యేకంగా నిధుల కేటాయింపే లేదు. ఇంతకంటే వంచన మరొకటి ఉందా? ఉన్న పరిశ్రమల్ని బెదరగొట్టారు. కొన్నింటిని రాష్ట్రం నుంచి తరిమికొట్టారు. IT రంగాన్ని కోలుకోలేని దెబ్బతీశారు. చివరకు సొంత కాళ్లపై నిలబడేందుకు ఊతమిచ్చే కార్పొరేషన్లను నిర్వీర్యం చేశారు. చివరికి జగన్ సాధించిందేంటో తెలుసా? పట్టభద్రుల నిరుద్యోగంలో ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే తొలి స్థానంలో నిలపడం. కుల కార్పొరేషన్ల నిధుల కేటాయింపులో జగన్ చేసే మాయ అంతా ఇంతా కాదు. ఏటా నవరత్న పథకాలకు ఉద్దేశించిన నిధుల్ని సామాజిక వర్గాల వారీగా విభజించి ఆయా కార్పొరేషన్లలో ప్రత్యేకంగా చూపిస్తున్నారు. పథకాలకు బటన్ నొక్కే సమయంలో ఆయా సంక్షేమ శాఖల నుంచి నిధుల్ని కార్పొరేషన్ల ఖాతాల్లో బదిలీ చేసి అక్కడి నుంచి లబ్ధిదారుల ఖాతాల్లోకి తరలిస్తారు. అంతే తప్ప సొంతంగా ఒక్క రూపాయి వినియోగించుకోవడానికి కార్పొరేషన్లకు వీలు లేదు. గత నాలుగున్నరేళ్లుగా ఇదే జరుగుతోంది. కార్పొరేషన్లు లేకపోయినా నవరత్న పథకాల అమలుకు వచ్చిన ఇబ్బందేమీ లేదు. కానీ వాటిని మనుగడలో ఉన్నట్టు చూపి పేదల్ని మోసం చేస్తూ రాజకీయ పందేరాన్ని నడుపుతున్నారు.
తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బీసీ కార్పొరేషన్ల ద్వారా నాలుగు లక్షల నలభై వేల మందికి రెండు వేల మూడు వందల కోట్లు, ఎంబీసీలకు ఎనభై నాలుగు కోట్లు ఖర్చు చేసింది. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లక్షా ఎనభై వేల మందికి రెండు వేల ఐదు వందల కోట్లు, కాపు కార్పొరేషన్ ద్వారా పద్నాలుగు వందల నలభై ఒక్క కోట్లు ఖర్చు పెట్టింది. ఇవన్నీ అప్పట్లో అమలైన సంక్షేమ పథకాలతో సంబంధం లేకుండా కేవలం స్వయం ఉపాధికి గాను రాయితీ రుణాలుగా ఇచ్చినవే. తద్వారా ఏటా వేల సంఖ్యలో ఆయా సామాజిక వర్గాలకు చెందిన పేదలు లబ్ధి పొందారు. కానీ జగన్ ఏం చేశారో తెలుసా? అధికారం చేపట్టిన తొలి ఏడాది రెండు వేల పంతొమ్మిది ఇరవైలో S C, S T, B C, minority, Kapu ఇతర కార్పొరేషన్ల ద్వారా లక్షా తొంభై నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు మందికి మూడు వేల నాలుగు వందల ఐదు కోట్లు ఇవ్వాలని నిర్ణయించారు. స్వయం ఉపాధి రుణాలకు గాను ఇరవై లక్షల అరవై ఏడు వేల మంది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నాటికే దరఖాస్తు చేసుకోగా వారికి ఒక్క రూపాయి మంజూరు చేయకుండానే రాయితీ రుణ పథకాల్నే ఎత్తేశారు. జగన్ అధికారంలోకి వచ్చాక సామాజిక భద్రత పింఛన్లు, ఉపకార వేతనాలు, చేయూత, వాహనమిత్ర, చేదోడు, నేతన్న నేస్తం, ఆసరా వంటి పథకాలకు బడ్జెట్లో కేటాయించే నిధుల్నే కార్పొరేషన్లలోనూ చూపిస్తున్నారు. ఆయా పథకాల కిందే లబ్ధి పొందే వారిని సామాజిక వర్గాల వారీగా విభజించి వారికి వెచ్చించిన మొత్తాన్ని ఆ వర్గాల కోసం ఏర్పాటు చేసిన కార్పొరేషన్లలో మళ్లీ చూపిస్తారు. రేషన్ పంపిణీకి ఉద్దేశించిన వాహనాలకు మాత్రం రాయితీ కింద రుణాలు మంజూరు చేశారు. బీసీలకు యాభై ఆరు, ఎస్సీలకు మూడు, అగ్రవర్ణ పేదలకు ఏడు, మైనార్టీలకు ఆరు ప్రత్యేక కార్పొరేషన్లు. ఇలా చూస్తే లెక్క ఎక్కువగానే కనిపిస్తుంది. ఒక్కో కులానికి ఒక్కో కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారి జీవితాల్నే మార్చేసినట్టు జగన్ గొప్పలు చెప్పిన సందర్భాలెన్నో. కానీ ఆయన మార్చింది పేదల జీవితాల్ని కాదు, తన అనుచరులవి. ఒక్కో కార్పొరేషన్ పరిధిలోనూ ఒక చైర్మన్, పన్నెండు మంది డైరెక్టర్లను నియమించుకునేలా ఉత్తర్వులిచ్చుకున్నారు. ఆ ప్రకారం బీసీ కార్పొరేషన్లనే తీసుకుంటే యాభై ఆరు సంస్థలకు చైర్మన్లు, డైరెక్టర్లుగా ఏడు వందల ఇరవై ఎనిమిది మంది పార్టీ నాయకులకు పదవులిచ్చారు. మిగతా కార్పొరేషన్ల పరిధిలోనూ మరో సుమారు వంద మంది నేతలకు పదవులు కట్టబెట్టారు. కానీ పైకి మాత్రం కార్పొరేషన్ల ఏర్పాటు పేదల ఉద్ధరణకే అంటూ చిలక పలుకులు పలుకుతారు. యాభై ఆరు బీసీ కార్పొరేషన్లను రెండు వేల ఇరవై డిసెంబర్లో ఏర్పాటు చేసిన ఆయన ఆయా పదవుల్లో ఆసీనులైన వారికి జీతభత్యాల కింద ఇప్పటివరకు దాదాపుగా యాభై కోట్లు ఖర్చు చేశారు. మిగతా కార్పొరేషన్లలోనూ దాదాపు అదే పరిస్థితి. ఏటా జగన్ బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, క్రైస్తవ, బ్రాహ్మణ, కాపు, ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు చెందిన కార్పొరేషన్లకు ప్రత్యేకంగా వేల కోట్లు కేటాయించినట్టు చూపిస్తారు. అదంతా అంకెల గారడీనే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎస్సీ కార్పొరేషన్కు కేటాయించిన నిధులు, వాటిని వేటికి ఖర్చు పెట్టారనేది చూస్తే జగన్ బండారం ఇట్టే బయటపడుతుంది.
రెండు వేల పంతొమ్మిది ఇరవై ఏడాదిలో ఎస్సీ కార్పొరేషన్ కింద నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఖర్చు చేసినట్టు చూపించారు. తీరా చూస్తే అవన్నీ నవరత్న ఇతర పథకాలే. ఆర్థికంగా వెనుకబడిన తరగతుల కార్పొరేషన్కు కేటాయించిన నిధుల్ని మళ్లీ రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, క్షత్రియ, ఈబీసీ, బ్రాహ్మణ, కాపు సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్లుగా విభజించి వాటిలోనూ పొందుపరిచారు. అందరికీ ఇచ్చే పథకాలనే ఇందులో చూపిస్తున్నారు తప్ప కార్పొరేషన్ ఏర్పాటు వల్ల ప్రత్యేకంగా రూపాయి కూడా ప్రయోజనం లేదు.